గైస్, ఎప్పుడైనా మీరు బయటికి వెళ్ళినప్పుడు చెరుకు రసం కానీ ఏదైనా డ్రింక్స్ తాగేటప్పుడు మీరు ఐస్ వేసుకొని తాగుతారు, లేకపోతే తనే వేస్తారు. సో ఈ ఐస్ ఎలా తయారవుతుందో తెలుసా? అంటే ఈ బయట మనం వాడే ఐస్ ఎలా తయారవుతుందో చూపిస్తారండి. ఫస్ట్గా వాళ్ళు ఏదో బోర్ వాటర్ని వాడతారు. అండ్ ఆ వాటర్ని ఏదో తుప్పు పట్టిపోయిన సిలిమెక్కిన కంటైనర్స్లో నింపి ఫ్రీజ్ చేస్తారు. ఓకే, ఫ్రీజ్ చేసిన తర్వాత అండ్ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఆ లారీస్లో కానీ ఆ ట్రాలీస్లో కానీ ఆ ఓపెన్డ్గా ఉంచే ట్రాన్స్పోర్ట్ చేస్తారు. సో దానిలో ఉన్న కింద ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ దాంట్లోకి చేరుతాయి. So it's very harmful to our health. And transport చేసే వాళ్ళు కానీ అమ్మే వాళ్ళు కానీ ఆ ఓపెన్ ట్రేస్లోనే పెట్టి అమ్ముతారు అండ్ ఆ బేర్ హ్యాండ్స్తోనే యూస్ చేస్తారు. సో దీనివల్ల stomach infection, kidney and liver infection వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్లో అయితే ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు డ్రింక్స్ తాగినప్పుడు అయితే ఈ ఐస్ వేసుకొని తాగుతాం. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఇవన్నిటికి ఒకటే సొల్యూషన్, ఐస్ని అవాయిడ్ చేయండి. So that's it guys for today. మళ్ళీ కొత్త వీడియోతో రేపు కలుసుకుందాం. అండ్ మా నాలెడ్జ్ వర్త్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.